అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం 36వ రోజుకి స్వాగతం. పుస్తకంలోని 4వ భాగం ధ్యానము యోగములో మొదటి అంశం ధ్యానము ఏకాగ్రత. తర్వాతి భాగం విందాం. ఏదో ఒక చక్రంపై కేంద్రీకరించే అభ్యాసాన్ని అనుసరించమని శ్రీ భగవాన్ ఎప్పుడూ సలహానివ్వరు. ఎందుచేత? యోగశాస్త్రం ప్రకారం సహస్రార అంటే మెదడులోని చక్రం లేక మెదడు ఆత్మకి స్థానం. పురుష సూక్తం ప్రకారం హృదయం ఆత్మకి స్థానం. సాధకునికి సందేహం రాకుండా ఉండటానికి నేను అహంవృత్తిని పట్టుకొని దాని యొక్క మూలాన్ని అన్వేషించమని చెప్తాను. నేను అనే భావం అందరికీ ఉండేదే, దాని గురించి ఏ సందేహానికి తావులేదు. అంతేకాదు, నీవు ఏ అభ్యాసాన్ని అలవర్చుకున్నా చిట్ట చివరికి ఈ నేను అనేదాన్ని మూలాన్ని గ్రహించటం తప్పదు. ఎందువలనంటే నీ అనుభవానికి అంతటికీ అదే మూలం కాబట్టి. అందుచేత ఆత్మవిచారం చేస్తే నీవు హృదయాన్నే అంటే ఆత్మనే చేరుతావు. భగవాన్, నేను హఠయోగాన్ని చేస్తాను. అంతేకాక అహం బ్రహ్మాస్మి అని ధ్యానం కూడా చేస్తాను. ఈ ధ్యానం చేస్తుంటే కొద్దిసేపట్లో అంతా శూన్యమైపోతుంది. మృత్యు అంటే భయం ఏర్పడుతుంది. నేనేం చేయాలి స్వామి? అహం బ్రహ్మాస్మి అనేది ఒక భావం మాత్రమే. అట్లా అనుకునేది ఎవరు? బ్రహ్మమే అట్లా అనదు కదా. అట్లా అనవలసిన అవసరం దానికి ఏముంది? అసలైన నేను ఎప్పుడూ బ్రహ్మంలోనే ఉండటం వల్ల అది కూడా అట్లా అనలేదు. అట్లా అనటం కేవలం ఒక భావం మాత్రమే. ఎవరిదా భావం? అన్ని భావాలకి మూలం అహంవృత్తే, అంటే నేను అనే భావమే. ఏ భావమూ లేకుండా ఉండు. భావం ఉన్నంత వరకు భయం ఉంటుంది. స్వామి, దాని గురించే ఆలోచిస్తుంటే నాకు మతిమరుపు కలుగుతుంది, మెదడు వేడెక్కుతుంది, నాకు భయం కూడా వేస్తుందండి. అవును, మనస్సు మెదడులో నిమగ్నమై ఉండటం వల్ల అక్కడ వేడి పుడుతుంది. అది అహంవృత్తి వల్లే. నేను అనే భావం ఉదయించగానే మృత్యు అంటే భయం కూడా వెనువెంటనే ఉదయిస్తుంది. ఇక మతిమరుపంటావా? ఆలోచన ఉన్నంతకాలం అది తప్పదు. ముందుగా అహం బ్రహ్మాస్మి అనే భావం వస్తుంది. దాని తరువాత మరుపు. ఈ రెండూ కూడా అహంకారానికే. దానిని పట్టుకో, భూతం వలె పారిపోతుంది. మిగిలేదల్లా అసలైన నేను, ఆత్మే. అహం బ్రహ్మాస్మి అనేది ఇతర భావాలని రానీయకుండా ఉంచటానికి, ఏకాగ్రత నిలుపుకోవటానికి ఒక సాధనం. ఆ ఒక్క భావమే మిగిలినప్పుడు అదెవరి భావమో చూడు. అది నేను నుండి వచ్చిందని తెలుస్తుంది. ఈ నేను అనే భావం ఎక్కడిది పరిశీలించు. అది మాయమైపోతుంది. ఆత్మ ఒక్కటే ప్రకాశిస్తుంది. అంతకన్నా వేరే ప్రయత్నమేమీ అవసరం లేదు. ఆ అసలైన నేను మాత్రమే మిగిలినప్పుడు అది నేను బ్రహ్మాన్ని అని అనదు. నేను మనిషిని అంటూ ఎవరైనా చెప్పుకుంటారా? తాను ఒక జంతువునని తప్పుగా అనుకోకుండా ఉండటానికి నేను జంతువును కాను, మనిషిని అని అంటాడా? ఉన్న వాస్తవమల్లా బ్రహ్మమే, లేక అసలైన నేనే. దానిని కాదనే వారెవ్వరూ లేరు. అందుచేత అహం బ్రహ్మాస్మి అని మళ్ళీ మళ్ళీ చెప్పుకోనక్కర్లేదు. భగవాన్, ఊహకందని విషయం ఆలోచిస్తూ ఈ విధమైన స్వయం సమ్మోహనం పొందటమెందుకు? వెలుగును చూడటమో, ఊపిరిని బిగబట్టటమో, సంగీతాన్ని వినటమో, లేక ఓంకారాన్ని గాని మరే మంత్రాన్నైనా గాని జపించటమో చేయరాదా అండి? వెలుగును చూస్తూ ఉండటం వల్ల మెదడు బండబారవచ్చు. తాత్కాలికంగా సంకల్పమంటూ లేకపోవచ్చు. కానీ శాశ్వతమైన లాభం ఏమీ ఉండదు. ఊపిరి బిగపట్టడం వల్ల కూడా సంకల్పం తాత్కాలికంగా స్తబ్దం అవ్వవచ్చు. అదే శాశ్వతం కాదు. ధ్వనులు వినటం వల్ల అంతే. మంత్రాలు పవిత్రమై పరిశుద్ధపరచి ఉద్ధరింపగల శక్తిని ఇవ్వగలగాలి. లేకపోతే అవి తాత్కాలిక ప్రయోజనాన్నే ఇస్తాయి. స్వామి, కనుబొమ్మల మధ్యనున్న కేంద్రంపై ఏకాగ్రత కలిగి ఉండమని సలహానిస్తూ ఉంటారు. ఇది సరి అయినదేనా? నేనున్నాను అని అందరికీ ఎరుక ఉంటుంది. ఆ ఎరుకను విడిచి భగవంతుడిని అన్వేషింపబూనుతారు. కనుబొమ్మల మధ్య ఏకాగ్రత కలిగి ఉండవలసిన అవసరం ఏమిటి? కనుబొమ్మల మధ్య భగవంతుడు ఉన్నాడు అనటం మూర్ఖత్వం.
ఏకాగ్రతని పెంచుకోవటానికే ఆ సలహాలన్నీ. మనస్సు అటూ ఇటూ పోకుండా బలవంతంగా అదుపులోకి తీసుకురావడానికి ఉపయోగపడే పద్ధతుల్లో అది కూడా ఒకటి. మనస్సు బలవంతంగా ఒక మార్గంలోకి పెట్టబడుతుంది. ఏకాగ్రత పెంపొందించుకోవటానికి సహాయపడుతుంది. సాక్షాత్కారానికి అన్నిటికన్నా మంచి పద్ధతి ఎవరిని నేను అన్న విచారణే. ప్రస్తుతం ఉన్న సమస్య అంతా మనస్సుకి సంబంధించినదే. దానిని మనస్సుతోనే మాపేయాలి. భగవాన్, శరీరంలో ఏదో ఒకే కేంద్రంపైన ఏకాగ్రత కలిగి ఉండలేను. ఒక్కోసారి ఒక్కో కేంద్రం మీద లగ్నమవుతూ ఉంటాను. ఒక కేంద్రం పైన లగ్నమై ఉండగా దానంతట అదే మరొక కేంద్రానికి జరిగి దానిపై లగ్నమవుతుంది. ఎందువల్లనండి? <laughs> అది నీ పూర్వపు అభ్యాసం వల్ల కావచ్చు. అయినా నీవు ఏ కేంద్రంపై ఏకాగ్రత కలిగి ఉన్నా పెద్ద తేడా ఏం రాదు. అసలైన హృదయం అన్ని కేంద్రాలలో బయట కూడా ఉంది. నీవు శరీరంలో ఏ కేంద్రంపైన లగ్నం చేసినా, బయట దేనిపైన లగ్నం చేసినా అక్కడే ఉంది హృదయం. అంటే ఒక కేంద్రంపై ఒకసారి, మరొక కేంద్రంపై ఇంకొకసారి ఏకాగ్రమై ఉండవచ్చా, లేక ఒకే ఒక కేంద్రంపైనైనా స్వామి? నేను ఇప్పుడే చెప్పినట్టు దేనిపై ఏకాగ్రత కలిగి ఉన్నా తప్పు లేదు. ఆలోచనలను రానియకుండా చేసుకోవటానికి ఏకాగ్రతను అభ్యసించటం ఒక పద్ధతి మాత్రమే. ఏ కేంద్రంపైన ఏకాగ్రత నిలిపినా, ఏ పదార్థంపైన నిలిపినా నిలిపేవాడు ఒక్కడే కదా. స్వామి, స్థూలమైన పదార్థాలపైనే ధ్యానం అభ్యాసం చేయాలంటారు. మనస్సుని నాశనం చేయటానికి ప్రయత్నించటం ప్రమాదం అని కూడా అంటారు కదండి. ఎవరికి ప్రమాదం? ఆత్మకి భిన్నంగా ప్రమాదం ఉండగలదా? అహం అహం అంటే నేను నేను అనేది ఒక మహాసముద్రం. అహంకారం అంటే నేను అనే భావం ఒక బుడగ వంటిది. దానినే జీవుడు అంటారు. బుడగ కూడా నీరే. అది చితికినప్పుడు సముద్రంలోనే కలిసిపోతుంది. బుడగగా ఉన్నప్పుడు కూడా అది సముద్రంలో ఒక భాగమే. సరళమైన ఈ సత్యాన్ని తెలుసుకోక యోగం, భక్తి, కర్మ, మళ్ళీ వీటిలో శాఖోపశాఖలు, ఇంకా ఏవేవో విషయాలను ఎంతో తెలివిగా సాధకులకు చెప్పి వాళ్లను గందరగోళం చేస్తున్నారు. అట్లాగే మతాలు, వాటిలో శాఖలు, సిద్ధాంతాలును అవన్నీ ఎందుకు? ఆత్మని తెలుసుకోవడానికే. ఆత్మని తెలుసుకోవటానికి అవన్నీ సాధనాలు మాత్రమే. ఇంద్రియాల ద్వారా తెలుసుకునే దానిని ప్రత్యక్ష జ్ఞానం అంటారు.
ఇంద్రియాల సహాయం లేకుండా అనుభవసిద్ధమయ్యే ఆత్మ కన్నా సూటి అయినదేదైనా ఉందా? ఇంద్రియాల వల్ల కలిగేది పరోక్ష జ్ఞానమే అవుతుంది, ప్రత్యక్ష జ్ఞానం కాలేదు. తన గురించిన ఎరుకే ప్రత్యక్ష జ్ఞానం. అదే అందరి అనుభవము కూడా. ఆత్మని తెలుసుకోవడానికి ఏ సాధనాలు అవసరం లేదు. మాస్టర్స్, ఈ నాలుగవ భాగంలోని రెండవ అంశం మంత్రము జపము గురించి రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.